ఇది నేను ఫస్ట్ ఎమ్మెల్యేగా టూ థౌజండ్ ఫోర్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే వాళ్ళు దీనికి ప్రాబ్లం ఉంది అని అడగడం జరిగింది. అప్పుడు మధ్యలో కూడా ఒకసారి ఇక్కడ గోడ కూడా వాటర్ నిలబడడం వలన గోడ కూలిపోతే అప్పటికప్పుడు గోడ నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఇది ఎప్పటికైనా కూడా ప్రమాదమే, మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అని చెప్పి ఎప్పుడొచ్చినా ఈ కమిటీ వాళ్ళు పదే పదే మమ్మల్ని అడగడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు కోటి రూపాయల ఫండ్స్ దీనికి మంజూరీ ఇస్తూ ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఎవరు కూడా మామూలుగా ముస్లిం పండుగలు వచ్చినప్పుడు, ముఖ్యంగా రంజాన్ వచ్చినప్పుడు ఏది కూడా ముట్టుకునే వాళ్ళు కాదు. వీళ్ళే ఏదైనా ఉంటే నీట్గా చేసుకోవడము, ఖర్చులు పెట్టుకోవడము, ఆ మసీదు వాళ్ళే చేసేవాళ్ళు. కానీ మనం వచ్చిన తర్వాత ప్రతి మసీదును కానీ, మరి అదేవిధంగా వీళ్ళ సమాధుల కబ్రస్థాన్ కానీ, చనిపోయిన వాళ్ళను గుర్తు చేసుకుంటూ చేసుకునే పండుగలే ముస్లిమ్స్ చేసుకుంటారు.